రెస్పాండెంట్ త్రీ డివివి క్రియేషన్స్ వాళ్ళు మా వర్షన్ వినకుండా నిర్ణయం తీసుకురని డివిజన్ బెంచ్కి అప్పీల్కి వెళ్తే డివిజన్ బెంచ్ వారు ఆ ఒక్కరోజు అబేయన్స్లో పెట్టి మళ్ళీ సింగిల్ బెంచ్కి రివర్ట్ బ్యాక్ చేసి రిమాండ్ బ్యాక్ చేసి మళ్ళీ నిమ్మని ఫ్రెష్గా ఇనమని చెప్పడం జరిగింది. నిన్న దానిపైన పదకొండున్నర నుంచి ఒక దాదాపు రెండు మూడు గంటల ఒక ఆర్గ్యుమెంట్స్ తర్వాత కోర్టు లోపల జడ్జి గారు ఓవరాల్గా మన ఇంట్రీమ్ ఆర్డర్స్ ఎక్స్టెండెడ్ అని చెప్పడం జరిగింది ప్రీవియస్. అంటే ఓవరాల్గా చెప్పిన దానిలో కూడా ఎక్కడ నాకొక్కడికే ఫీజు ఏదైతే ఉందో వంద రూపాయలు ఎగ్జామ్షన్ చేయమని చెప్పలేదు. కోర్టు ఆర్డర్ కూడా నైట్ పదకొండు పదకొండున్నరకు అప్లోడ్ అయింది. దానికంటే ముందే డివివి క్రియేషన్స్లో వాళ్ళ యొక్క ఎక్స్ అకౌంట్స్లో, ఇన్స్టా అకౌంట్లో, ఫేస్బుక్ హ్యాండిల్లో బర్ల మల్లేష్ యాదవ్ అనేటువంటి పిటిషనర్కి ఒక్కరికే హైకోర్టు గౌరవ honourable high court interim order extend చేసింది. ఆయన ఒక్కడికే, to the extent of that petitioner ఒక్కడికే మీరు తెలంగాణ నైజాం ఏరియా లోపల నిజాం ఏరియా లోపల ఏ థియేటర్ కన్నా వెళ్ళి వంద రూపాయలు మీరు మా కన్సెషన్ తీసుకోవచ్చు అని నా పేరు మీద నా పేరును మెన్షన్ చేస్తూ కింద వాళ్ళ హ్యాండిల్లో పెట్టడం జరిగింది. అసలు అప్పటికి కోర్టు ఉత్తర్వు ఇవ్వలేదు. మీరు కోర్టును ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకున్నారా? కోర్టుకు ఇవ్వకముందే మీరే ఉత్తర్వులు ఇవ్వాలనుకున్నారా? దాన్ని ఇస్తూ నా అంటే ఆ హ్యాండిల్లో పెడితే మరి హీరో గారు అభిమానులు నా పైన ట్రోల్ చేయాలనా, లేకపోతే నాకు బుల్ చేయాలనా? సోషల్ మీడియాలో ఆల్రెడీ ట్రోల్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక రాజ్యాంగపరమైనటువంటి హక్కు చట్టబద్ధంగా ఉన్నటువంటి అగనెస్ట్గా ఉన్నదని నేను కేసు ఫైల్ చేయడం నా హక్కు అది. దాన్ని మీరు దాన్ని ఏదో సర్కాస్టిక్గా పెట్టి లేకపోతే ఇంకో రకంగా పెట్టి చేయడం ఏదైతే ఉందో డివివి క్రియేషన్స్ పైన నేను ఈరోజు చట్టపరమైన చర్యలకు ఉపక్రమిస్తా ఉన్నాను. వారికి ఈ సందర్భంగా నేను లీగల్ నోటీస్ కూడా పంపిస్తా ఉన్నాను. నా పైన డెఫమేటరీ, ఇది డెఫమేటరీ అమౌంట్స్ డెఫమేటరీ. అదే కాకుండా ఆనరబుల్ హైకోర్టు జడ్జిమెంట్ ఇవ్వకముందు మీరు జడ్జిమెంట్ నాకు స్పెసిఫిక్గా ఇచ్చిందని మీరు మెన్షన్ చేయడం ఏదైతే ఉందో ఇది కోర్టు కంటెంప్ట్ కింద కూడా వస్తుంది. కాబట్టి నేను కంటెంప్ట్ ప్రొసీడింగ్ కూడా ఈ డివివి క్రియేషన్స్ పైన నేను తీసుకోవడానికి సిద్ధమవుతా ఉన్నాను. దాంతోపాటు క్రిమినల్ కేసును కూడా ఫైల్ చేయబోతా ఉన్నాను. క్రిమినల్ సివిల్ యాక్షన్స్ కూడా నేను తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి.